తిరుమల శ్రీవారికి గోమాత పాలతోనే అభిషేకం చేస్తారు. ఈ గోవును దర్శించిన జన్మధన్యమే కదా. జీవితంలో ఒక్కసారైనా చూసి తరించాల్సిన విషయము శ్రీవారికి శుక్రవార అభిషేకము. ఈ పవిత్రమైన గోవు పేరు శ్రీలక్ష్మి. గోవిందుని అభిషేకానికి ఈ పుణ్యజీవి శ్రీలక్ష్మి ఇచ్చే క్షీరము అంటే పాలనే ఉపయోగిస్తారు. ప్రతి శుక్రవారం రోజున ప్రాతః సమయంలో స్వామివారి అభిషేకానికి వాడే మొదటి విడత పాలు ఈ గోమాత ఇచ్చిన పాలే. ప్రతి శుక్రవారం తిరుమల గోశాలలో ఈ ఆవుకు పూజలు చేసి 4 మాడ వీధులలో ప్రదక్షిణకి తీసుకువస్తారు. మరొక ఆశ్చర్యమైన విషయం ఏంటంటే, ఈ శ్రీలక్ష్మి స్నానం చెయ్యని వారిని, బహిష్టులు ఉన్నవారిని, సూతకం ఉన్నవారిని తనను తాకనివ్వకుండా తల అడ్డంగా ఊపుతూ తాకవద్దని సైగ చేస్తుందట. స్వామివారి అభిషేకమునకై ఉపయోగపడుతున్న తన పాలను అశోచము అంటరాదని గోవు అలా చేస్తుందని చెప్తున్నారు. ఎంతటి జ్ఞానం కలిగి ఉంటే ఈ శుచి శుభ్రత పాటిస్తూ నిష్ఠతో ఉంటుంది ఈ గోమాత. మనకి కూడా ఈ విషయం తెలియజేస్తున్నట్లు కదా. తిరుమలలో జీవించే ప్రతి ప్రాణి, గోవులు, గుర్రములు, ఏనుగులు, బసవన్నలు పవిత్రమైనవి, పూజనీయమైనవే కదా. ఈసారి మీరు తిరుమల వెళ్ళినప్పుడు తప్పకుండా శ్రీవారి గోశాలకు వెళ్ళి ప్రయత్నం చెయ్యండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మూలమూర్తికి ప్రతి శుక్రవారం తెల్లవారుజామున 4 గంటలకు జరిగే అభిషేకమే శుక్రవార అభిషేకం. ఈ అభిషేకానికే ఈ గోవు క్షీరము పాలను ఉపయోగిస్తారు. ప్రతి శుక్రవారం విశేషంగా జరుపుకునే ఈ అభిషేకము 614వ సంవత్సరానికి పూర్వం నుండే జరిగేదని తెలుస్తున్నది. విశేష సందర్భాల్లో జరిగే ఈ శుక్రవార అభిషేకము భగవద్ రామానుజుల వారు స్వామివారి వక్షస్థలంలో బంగారు అలవేలు మంగ ప్రతిమను అలంకరింపజేసి శుక్రవారం మొదలుగా ప్రతి శుక్రవారం నాడు ఈ అభిషేకం జరిగేటట్లు ఏర్పాట్లు చేశారట. అందరం భక్తితో గోవింద గోవింద అని చెప్పి స్వామివారి అనుగ్రహం పొందుదాం. ఎన్నిసార్లు స్మరిస్తే అంత మేలు చేస్తాడు ఆ గోవిందుడు. గోవింద గోవింద.